వాల్టర్ లో చైర్మన్ విశ్వనాథ్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంది కదా మరి నువ్వు కన్నూర్ లో ఉన్న వైస్ చైర్మన్ బాలకృష్ణని కలవడానికి వెళ్తున్నా ఇక్కడ ఉన్న వాల్టర్కి వెళ్ళామంటే మూడు గంటల్లో పని అయిపోతుంది టాటా బాయ్ బాయ్ అని ముంబైకి ఎక్కి వెళ్ళిపోతుంది కేరళ కన్నూర్ మూడు రోజులు అప్ అండ్ డౌన్ ట్రిప్ మేమిద్దరమై ఎవరు తను నేను నేను తను టైం చూసుకున్నా లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా అంబిషన్ అంటూ తిరిగావు ఆ మనిషి చూడగానే లవ్ అంటూ మీ యూత్ అంతా ఇంతేనా ఓ స్టడీ మైండ్ సెట్ ఏ ఉండదు రోజుకో కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీట్ కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాచు పని చేయట్లేదు ముప్పై తొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్లే ఒక్క మ్యాటర్ మన కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు మీ వయసు తెలియగానే బై బాయ్ బాయ్ అని చెప్పి నేనేక ఊరికెళ్ళేది ఎక్కడికి వెళ్తున్నారు తెగండి ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను విష్ చేయం అంజనా నాకు బాగా నిద్ర వస్తుంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను అంటే ఇప్పుడు అప్పుడే లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పుడు కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో నా చెడ్డి బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి చెట్టు కనిపిస్తున్న నన్ను చేయమంటావురా అది ఫ్యాషన్ రా పల్లెల్లింటికి బాధలేడురా లెదలో పోలేవురా ఇప్పుడు పంటన కూడా కంచె నటే పనిగా చూస్తున్నాడు తన వినొత్త నా పెళ్ళావు నల్లబురు చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురువు నేను ఒకటి చెప్తాను చేస్తావా చెప్పండి గురు నప్పకుండా చేస్తావా చెప్పండి తప్పని చేస్తాను మాట మార్చోగా ఆహా బెటరా కోరా నువ్వు గురు గురుకురు గురువు ఇగ్నడికిన్ చూడు నన్ననాలి ఎండి అక్కా కొనే ఆక చెట్టి బయట కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు ఏ నవ్వుకు నవ్వుకు అరుణ్ అరుణ్ ఆక చెట్టి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు అక్క నీ తల చెట్టి బయట కనిపిస్తుంది మూసుకోండి అక్క కర్మ కర్మ వైజాగ్ నుంచి వస్తున్నాం ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి అయ్యోడా ఆయన వైజాగ్లో ఉన్నారు లేదు మేము ఫోన్ చేసి ఆఫీస్లో అడిగినప్పుడు సార్ కన్నూరులో ఉన్నారనే చెప్పారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఆయన రేపు పొద్దునే వస్తున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే నేను ఆంధ్ర యూనివర్సిటీలో పీహెచ్డి చేశాను సార్ని అక్కడే మీట్ అయ్యాను లవ్ మ్యారేజ్ నాన్ మోహిని ఆటతలే క్లాసికల్ డాన్సర్ ఒక పని చేయండి ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దునే సార్ని ని మీట్ అయ్యి వెళ్ళండి ఇక్కడ ఏదైనా హోటల్ లాడ్జ్ హోటల్స్ ఎందుకు మా గెస్ట్ హౌస్ ఉందిగా చెటా చెటా ఇవ్వడవన్నే ఇవర కొండపై గెస్ట్ హౌస్ లో రూమ్ కుడకా ఇవరకు ఒన్నినవరు కొర ఉండవరు వెళ్ళిస్తా చలా థాంక్స్ చెచి వెల్కమ్ అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతురు ఏ బిల్డప్ లేకుండా ట్రైన్లో వస్తున్నారు ఏ స్టేటస్ చూడకుండా ఇంత సింపుల్ గా ఉన్నారు బొంబేలో భూకంపం వచ్చినప్పుడు అందరు ఇల్లు వదిలి రోడ్డు మీదకి వచ్చిన నిమిషం మా వీధిలో షూ పాలిష్ చేసేవాడు నేను ఒకే స్టేటస్ లో ఉన్నా ప్రాణాన్ని కాపాడే మెడిసిన్స్ కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కానీ మనకి ఇందులో స్టేటస్ ఏ ఉంది నా బొంద మీ నాన్నే టైపు మీలాగేనా మా నాన్న ఒకే రోజులో గొప్పవారు అవ్వలేదు అర్జున్ చాలా కష్టపడ్డారు ఆయన ముందు కన్స్ట్రక్షన్ బిజినెస్ స్టార్ట్ చేశారు బాగా నష్టపోయారు అందులోంచి ఎలాగోలా బయటపడి టెక్స్టైల్ బిజినెస్ మొదలెట్టారు ఈ బిజినెస్ లో గెలిచిన ఆయనకి నచ్చిన కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఓడిపోయారని ఇప్పటికీ బాధపడుతుంటారు అందుకే అందులో నేను సాధించి గెలవాలన్నదే నా అంబిషన్ నీ విషయంలో నేను ఇంత సీరియస్ గా హెల్ప్ చేయడానికి కృతజ్ఞత మాత్రమే కారణం కాదు అర్జున్ రేపు నువ్వు వేరే ఫీల్డ్ లో గొప్పవాడివైనా బాక్సింగ్ లో సాధించలేకపోయానన్న బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది నువ్వు ఇంత ఫ్రాంక్ ఉండడం నాకు బాగా నచ్చింది నువ్వు ఓపెన్ గానే ఉన్నావు నేను నీతో అంత ఓపెన్ గా లేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాను ఏంటి నీతో అది చెప్పాలని ఉంది

టైం అయింది ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు అమ్మ వెయిట్ చేస్తుంది తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను తన మాట తన నవ్వు అన్నీ నాకు కొత్తగా అనిపించాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను తను నా కోసం పుట్టింది లవ్ ఫిల్మ్స్ నీకు నచ్చవా లవ్ ఫిల్మ్సే కాదు లవ్ ఏ నచ్చదు ఏ ఎందుకలా అది అసలు అర్థం విషయం ప్రపంచం అంతా పండుగ చేసుకునే ఫీలింగ్ లవ్ జస్ట్ లైక్ దాట్ అదొక తొక్కుల మ్యాటర్ అన్నట్టు తీసుకురాసు లవర్స్ ని ఎప్పుడైనా చూసావా నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు కానీ ఓ కిస్ కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెడతారు ఇంకా నయం నేనెవరిని ప్రేమించట్ల నీతో రెండు రోజులుగా ఉన్నాను ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను ఇంకోసారి ఆయన నాకు ఫోన్ అదే నేను ఉంటే కాల్స్ ఉంటాయి బోన్ చేసావా నిద్రపోయావా బ్రష్ చేసుకున్నావా ఏం కలర్ డ్రెస్ ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త బాగా విసిగిస్తారు కాల్చి కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి గోల్డ్ కట్ చేస్తే చెప్పాలి ఎక్కిళ్ళొస్తే చెప్పాలి తుమ్మితే చెప్పాలి పైగా డార్లింగ్ క్యూటీ స్మార్ట్ డిహర్ అని తోక తగిలించాలి ఇందులో ఒకే ఒకే మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం ఏమైంది నన్ను మర్చిపోయావా నా మీద కోపమా నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ వేసే మెసేజ్ వస్తాయి నా ఒపీనియన్ ఏంటంటే ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళ కట్టుకుని తిరగడం లాంటిది నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను ఏమైంది నాకు తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కదా అదే లేదు ఆ విషయానికి అంత సీన్ కలిపాక అడి చూడు కేరళ స్పెషల్ కొంచెం రిలాక్స్ అవ్వు అయ్యో ఇవన్నీ ఇప్పుడెందుకు నీకు మంద అలవాటు ఉందిగా నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు బి ఫ్రాంక్ హ్యాబిట్ ఏం కాదు కానీ ఎప్పుడైనా అకేషనల్ గా నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే దా హలో నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి హలో ఐఎమ్ టీ టోటలర్ ఓకే అంటే ఏ అలవాటు లేదంటావు కళ్ళు కనిపించిన వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడేం చెప్తాడు నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు ఈ దేవుడు దయ్యం ప్రేమ ఇవన్నీ ఒకే టైపు ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం లేదు అని చెప్పే విషయం కానీ అర్థమైన వాళ్ళకి లవ్ ఇస్ అ వండర్ఫుల్ ఫీలింగ్ అంతెందుకు ఒక నాన్న చస్తే అమ్మ చస్తే అన్న చస్తే చెల్లి చస్తే ఫ్రెండ్ చస్తే ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం ఏడుస్తాం కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా కానీ ఒక ప్రేయస్ చచ్చిపోయింది దాన్ని ప్రియుడు ప్రియుడు చచ్చిపోయాడన్ని ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్స్ రోజు చూస్తున్నాం కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు ఎవడో ఒకడు ఏదో ఒక చోట ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు ఈ లోకంలో ప్రాణం కంటే గొప్ప విషయం ఏముందో చెప్పు అయినా దాన్నే ప్రేమ కోసం వదులుపూడ చాలా కేరళ ఫ్యాన్స్ లవ్ కోసంలే వీడు ఏమంటున్నాడంటే చావనైనా చస్తాడు కానీ వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోట్ట నిజమైన ప్రేమ అంటే అదే లవ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు అది గ్రేట్ ఫీలింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిన్ను ఒక విషయం అడిగితే తప్పగా అనుకోగా ఏంటి

ఎదురుగా చూసావు ఒక కుక్కు ఉంది కుక్క అంటే నాకు పిచ్చ భయం నేను ఒక బాక్స్ ఏవి కుక్కని చూసి భయపెట్టాను కరెక్టే నేను బాక్స్ అందని నీకు తెలుసు ఆ కుక్కకు తెలుసా దానికి నా షీల్డ్ సర్టిఫికేట్ చూపించమంటావా చేయి పట్టుకో అంటుకో షో వ్లైన్ అయ్యో వద్దు అయ్యో మనకు చూసి రిటైండ్ అవుతుంది చేసి పళ్ళు బాగా పొదరుగా ఉన్నాయి వీడియో చేస్తుందో 우리 씨 내가 나나가